హుస్నాబాద్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదిన సందర్భంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస్ సహకారంతో నిర్వహించారు. ఈ సందర్భంగా బత్తుల శంకర్ బాబు మాట్లాడుతూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఈ శిబిరంలో యాభై రెండు మంది రక్తదాతలు సహృదయంతో రక్తం ఇచ్చి ఆపదలో ఉన్న వారికి ప్రాణాదాతలుగా నిలిచారని కృతజ్ఞతలు తెలిపారు. పార్లమెంటు పరిధిలో ప్రభుత్వ పాఠశాలల్లో పదో తరగతి చదివే పేద విద్యార్థులకు ఇరవై వేల సైకిల్స్ ఉచితంగా పంపిణీ చేసి పేద విద్యార్థులకు బాసటగా నిలిచారని కొనియాడారు. రాబోయే కాలంలో విద్యార్థులకు మోదీ కిట్ ఇవ్వనున్నట్లు కేంద్ర మంత్రి సంజయ్ తెలిపారని అన్నారు. ఏ పేదవారికి ఆపద ఉన్న సంజయన్న వైపు ప్రజలు చూస్తారని, సామాన్య కార్యకర్త నుంచి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ కుమార్ ఎదగడం మా లాంటి నాయకులకు గర్వకారణమని ఆనందం వ్యక్తం చేశారు. ఆ భగవంతుని ఆశీస్సులతో సుఖసంతోషాలు, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బాణాల జయలక్ష్మి, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోళ్లపెల్లి వీరాచారి, జిల్లా council member Karnakanti Naresh, B J P senior నాయకులు బొంగోని శ్రీధర్ గౌడ్, బొమ్మగాని సదానందం, బొనగిరి రవి, పూదరి కిష్టయ్య, వరియోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, బొల్లి శ్రీనివాస్, పోలోజు రవీందర్, కాదాసు దీపిక, లావుడ్య శారద, పట్టణ ఉపాధ్యక్షులు గాదాసు రాంప్రసాద్, కార్యదర్శులు వేల్పుల నాగార్జున్, వడ్డెపల్లి లక్ష్మయ్య, కోశాధికారి అకోజు అరుణ్ కుమార్, అధికార ప్రతినిధి నారోజు నరేష్, బీజేవైఎం పట్టణ మండల అధ్యక్షుడు పోలోజు రాజేందర్ చారి, ఇటిక్యాల కుమారస్వామి, ఎస్టీ మోర్చా మండల అధ్యక్షుడు రైనా నాయక్, ఎస్సీ మోర్చా పట్టణ అధ్యక్షుడు కోంకటి కిషోర్, మాజీ ఓబీసీ మోర్చా పట్టణ అధ్యక్షుడు బోడిగే వెంకటేష్, మాజీ కార్యదర్శి అసాడపు శ్రీనివాస్, బీజేవైఎం పట్టణ ప్రధాన కార్యదర్శి దొంతరబోయిన సాంబరాజు, ఉపాధ్యక్షులు బొప్పిశెట్టి సాయిరాం, కోశాధికారి విశ్వనాథుల యాదగిరి, బూత్ అధ్యక్షులు బుర్రరాజు, పోగుల శేఖర్, బొనగిరి రాజేష్, వరికోలు నాగరాజు, మోర రమేష్, నమిలికొండ శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జననేత, మా అందరి ప్రియతమ నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి మరి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు పార్లమెంట్ వైజ్గా మొత్తం ఏదైతే పేద విద్యార్థులు ఉంటారో ప్రభుత్వ పాఠశాలలలో సరైన సౌకర్యాలు లేకున్నా కూడా మేము చదువుకోవాలనే ఒక గొప్ప ఆశయంతో ఉన్న వాళ్లకు బాసటగా నిలిచేందుకు మరి పదవ తరగతి జరిగే చదివే విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేసి మరి వారి యొక్క దాతృత్వాన్ని నిరూపించుకున్నారు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు. అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు పోయిన సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఆసుపత్రులలో సరైన పరికరాలు లేవు అని చెప్పేసి పెద్ద పెద్ద పరికరాలు, ఖరీదైన పరికరాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్క పార్లమెంట్లోని ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఖరీదైన పరికరాలను అందించిన ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారిది. అనేక సంక్షేమ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అనేక సంక్షేమ పరికరాలు ఏదైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొచ్చి ఈరోజు రెండోసారి గెలిచిన సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వారిని గుర్తించి ఇచ్చిందనంటే వారి యొక్క సేవ సేవ ఏదైతే ఉన్నదో అదే వారికి పెద్ద అండగా, కార్యకర్తలుగా అండగా, ఒకప్పుడు సామాన్య కార్యకర్తగా కౌన్సిలర్ స్థాయి నుంచి కార్పొరేటర్ స్థాయి నుంచి ఈరోజు ఎంపీగా రెండు సార్లు గెలుపొంది కేంద్రంలో ఒక అత్యున్నత పదవిలో బండి సంజయ్ కుమార్ గారు కొనసాగించడం, కొనసాగుతుండడం మాకు చాలా గర్వకారణం. కార్యకర్తలుగా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈరోజు సామాన్య కార్యకర్త కర్త నుంచి మరి ఇంత పెద్ద హోదాలోకి పోవడం సంజయ్ అన్న గారు మరి మాకు సంతోషంగా ఉన్నది. భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద స్థాయిలో వారు అత్యున్నత పదవులను అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. వారి ఆరు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో విరజిల్లాలని చెప్పేసి ఈరోజు వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.